ఇక రైతులకు సంబంధించిన రుణమాఫీ, మనకు కావాల్సింది రుణమాఫీ ముచ్చట. అయితే రుణమాఫీలో మళ్ళా నేను కూడా గతంలో చాలాసార్లు చెప్పిన, ఆ అంటే అందరు ఏమనుకున్నారంటే అన్న ఇది నిజంగానైనా పక్కన సమాచారం క్లారిటీ ఉందా అన్నట్టుగా మాట్లాడారు. నేను చెప్పిన ఒకేసారి కట్టమంటే కట్టలేరు కాబట్టి వీళ్లకు అధికారులు సూచిస్తా ఉన్నారు మంత్రికి రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు కొంత టైము, రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు కొంత టైము, మూడు లక్షల పైన వాళ్ళ కొంత టైము అనేది ఒక లెక్క వస్తుంది, ఒక స్లాబ్ వస్తుంది, ఒక విధానం వస్తుంది అని నేను ఎట్లయితే ఎక్స్ప్లెయిన్ చేసినో, కావాలంటే నా వీడియో ఉంటుంది గతంలో, నా అదే విధానం ప్రకారంగా ఇగో నిన్న తుమ్మల నాగేశ్వరరావు మళ్ళీ అదే ముచ్చట చెప్పాడు. చూడండి ఒకసారి, చాలా మంది కాల్స్ చేస్తున్నారు. నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లా ఖచ్చితంగా మీ కాల్స్ తీసుకుంటా. బట్ ఇది రుణమాఫీకి సంబంధించిన కీలక అంశం కాబట్టి
రుణమాఫీకి పదివేల కోట్లు అవుతుంది.
ఇప్పుడు పెండింగ్ లో
మాకు వచ్చినాయి నలభై.
అవుతుంది, పదివేల కోట్లు అవుతుంది.
రుణమాఫీకి పదివేల కోట్లు అవుతుంది
అబ్బో
ఇప్పుడు పెండింగ్ లో ఉన్న వాళ్ళకి
అంటే ముప్పై ఒక్క వేల కోట్లు మేము ఇవ్వాలి రుణమాఫీ మొత్తం. నలభై రెండు లక్షల ఖాతాలు మాకు వచ్చినాయి. నలభై రెండు లక్షల ఖాతాలకి ముప్పై ఒక్క వేల కోట్లు బాకీ ఉన్నారు. అంతవరకు ఇచ్చే బాధ్యత మాది.
కానీ ఆ పదివేల కోట్లకు మించి ఉంటే పరిస్థితి ఏంటి సార్?
ముప్పై ఒక్క వేల కోట్లే వాళ్ళు ఇచ్చింది. మొత్తం గవర్నమెంట్ బ్యాంకులు ఇచ్చిందా? బ్యాంకులు నలభై రెండు బ్యాంకులు ఉన్నాయి అక్కడ తెలంగాణలో. నలభై రెండు బ్యాంకుల యొక్క బ్రాంచులు మొత్తం లెక్క మాకు ఇచ్చింది. తెలంగాణలో అప్పు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాల యొక్క అమౌంట్ వచ్చి నాకు ముప్పై ఒక్క వేల కోట్లు.
కానీ
ఇప్పటికి ఇరవై రెండు లక్షలు
బిడ్డ, ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షల మంది దాకా రైతులు ఉన్నారు. అది తెలుసో తెలియదో, పెరగలేదు పెద్దగా అని చెప్తా ఉన్నాడు. వీళ్ళు చెప్పెట్టిన రైతు బీమా, రైతు బంధు స్లాబ్ వల్ల చాలా మంది పాస్బుక్లు మార్చుకున్నారు, పెంచుకున్నారు. పది లక్షల పాస్బుక్లు పెరిగినాయని గతంలో లెక్క చూసినాం మనమే. ఈయన చెప్పేటప్పుడు ఇప్పుడు ఎట్లా చెప్తాడంటే ఏదో kcr చేసిన తర్వాత ఇంకొక రెండు లక్షలేమో పెరిగినట్టున్నారు అంతే తప్ప పెద్దగా ఏం పెరగరు, వాళ్ళే ఉంటారని చెప్పడానికి ప్రయత్నం చేసిండు. కానీ ఇక్కడ డెబ్బై లక్షల మంది రైతులు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు లక్షల అకౌంట్లు మాత్రమే మాకు వచ్చినాయని చెప్తా ఉన్నాడు. మరి మిగిలిన వాళ్ళు రైతులు గారా? మిగిలిన వాళ్ళకు మాఫీ రాదా? లోన్ తీసుకొని ఎవరన్నా ఇప్పటిదాకా మీరు చెప్పిన అన్ని అయిపోయిన తర్వాత కూడా ఇంకా మాఫీ కాని వాళ్ళు ఉంటే మాత్రం మా పాపం మీకే అంటుతుంది. ఇగో ఈయన చెప్పింది ఒకటే చెప్తుండు, గదే ముచ్చట. నలభై రెండు లక్షల అకౌంట్లు వచ్చినాయి, నలభై రెండు బ్యాంకులు పంపినాయి, గదే ముప్పై ఒక వేల కోట్లు, ఇంకా పద్దెనిమిది పదమూడు ఇంకా పదమూడు వేల కోట్లు ఉన్నాయి, ఇయ్యాల్సింది ఉన్నది అని చెప్తుండు. పారిందే పాటరా పాసువన్ల దాసరా అన్నట్టు ఒకటే పాట, ఇక వేరేది వస్తలేదు ఈయనకి, ఇక వేరే మాట వస్తలేదు, వేరే ముచ్చట వస్తలేదు. మరి గీల ఇట్లా ఉన్నాయి, మరి గోల్డ్ లోన్లకు ఏం చేద్దాం, మొండి బకాయిలకు ఏం చేద్దాం, ఆ నాన్ పర్ఫార్మింగ్ అకౌంట్లకి ఏమైనా ఇద్దామా, వేరే ఆలోచన లేదు, వేరే ముచ్చట లేదు. ఇక ఒకటే ముచ్చట, ఎంతసేపు మాకు ముప్పై ఒక వేల కోట్లు, ముప్పై ఒక వేల కోట్లు. మరి అవన్న చక్కగా చేసిరంటే చక్కగా చేయలేదు. ఇక్కడ చూడండి ఇంకేమంటాడు.
లక్షలు ఇచ్చాం.
గత ప్రభుత్వానికి అరవై వేల
గత ప్రభుత్వం ఇచ్చింది నలభై లక్షలే, ఇచ్చింది ఇరవై లక్షలే. గత ప్రభుత్వం రుణమాఫీలో లక్ష రూపాయలు వాళ్ళు ఇచ్చింది.
ఇరవై లక్షలే అని చెప్తుండు. ఈయన కన్ఫ్యూజ్ అవుతా ఉన్నాడు. ఇరవై వేల కోట్లు ఆయన చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వం నలభై లక్షల అకౌంట్లే, ఈసారి మాకు ఇచ్చింది ఇంకో రెండు లక్షల అకౌంట్లు ఎక్స్ట్రా ఇచ్చారు, మొత్తం కలిపి నలభై రెండు లక్షల అకౌంట్లే అని చెప్పబోతుండు. ఇగో
ఇప్పుడు కూడా నలభై లక్షల మంది రైతులే, ఇప్పుడు నలభై రెండు లక్షలు అయ్యారు.
రైతులు రెండే లక్షలు పెరిగిరట. మరి నిజంగా ఇది వాస్తవం ఒకసారి చెప్పండి. ఈ రాష్ట్రంలో అరవై లక్షల మంది సన్నకారు చిన్నకారు రైతులని ఇగో ఇక్కడ మనకు సాక్ష్యం ఉంది. ఒక్కసారి ఇది చూడండి, చూసిన తర్వాత నేను చెప్తాను. నేను kcr ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏది ఉందో దాంట్లో సన్నకారు చిన్నకారు రైతులు ఎంతమంది అనేది ఇగో ఆయనే చెప్పిండు. ఇప్పుడు లోన్ తీసుకున్న వాళ్ళు గింతే మంది ఉన్నారని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా ఉండు. ప్రయత్నం చేస్తే పర్వాలేదు, ఆ నలభై రెండు లక్షల వరకే అయితే మాకు కూడా బాధ లేదు. కానీ ఒకవేళ ఇంకా ఎక్కువ మంది ఉండి వాళ్ళకు ఆ అకౌంట్లు రాకపోతే, తీసుకోకపోతే, నో డేటా ఫౌండ్ అని చెప్పి ఇవో కొర్రీలు పెట్టి ఆపేస్తే ఊరుకునేది లేదు సుమా. ఆలోచన చేసుకోండి. ఇప్పుడే లేరని చెప్పి మీరు చెప్తున్నారు, ఇంతకంటే ఎక్కువ లేవని మీరే అన్నారు కదా. మరి ఎక్కువ కనుక ఉన్నారని తేలితే రేపు పొద్దున మరి వాళ్ళు బయటకు వస్తే అప్పుడు ఉంటుంది మీకు. ఇగో kcr ది నేను డౌన్లోడ్ చేసిన, ఎప్పటిది ఆయన మేనిఫెస్టో ఇక్కడ చూడండి. ఇగో రెండు వేల ఇరవై ఒకటి ముచ్చటనే ఇది నేను చెప్పేది, ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు కాదు, నేను చెప్తుంది జస్ట్ రెండు వేల ఇరవై ఒకటి. యాసంగిలో సుమారు అరవై లక్షల మంది రైతులకి అని చెప్పిండు. అంటే రైతులు అరవై లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఎప్పుడు ఇరవై ఒకటికే. ఇలా పెరగలేదని అనుకుంటున్నాడా? సో పెరిగితే ఇంకో రెండు మూడు లక్షలు, ఐదు లక్షలు, అరవై ఐదు లక్షలు అని చెప్తా ఉన్నారు రఫ్ గా. So sixty five lakhs of farmers ఉండంగా వీళ్ళు నలభై రెండు లక్షల అకౌంట్లు తీసుకున్నారంటే ఇరవై లక్షల మందికి ఎగ్గొట్టే ప్రయత్నమా, లేదంటే ఆ ఇరవై లక్షల మంది లోన్లు తీసుకోలేరా? మరి రైతు బంధు వాళ్ళకి పడుతుంది అంటే ఎంతమంది తీసుకోలేదు లోన్లు అనేది కూడా లెక్క తేలాలి. ఇంట్లో వీళ్ళు చెప్పేది చూడుర్రి ఒకసారి, మీరే చూడాలి. ఈ లబ్ధిదారుల్లో తొంభై శాతం మంది చిన్నకారు సన్నకారు రైతులు అని చెప్పిండు. వాస్తవమా? చిన్నకారు సన్నకారు, ఇది kcr పెట్టినటువంటి మేనిఫెస్టోలో ముచ్చట. అరవై లక్షల మందిలా మనం టెన్ పర్సెంట్ తీసేద్దాం, ఆరు లక్షలు తీసేద్దాం అంటే యాభై నాలుగు లక్షలు యాభై నాలుగు లక్షల రైతులు సన్నకారు చిన్నకారు రైతులే అని చెప్తా ఉన్నారు. సాక్షాత్తు ప్రభుత్వం లెక్క ఇది. అప్పుడు అప్పటికే kcr రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా పరిపాలించినాక లెక్క ఇది, రెండోసారి అధికారంలోకి వచ్చే ముందు లెక్క. సో ఈ ఇరవై ఒకటికి ఈయన అరవై లక్షల మంది అని చెప్పినాక ఇప్పుడు వీళ్ళు నలభై లక్షల మంది మాత్రమే అని చెప్తా ఉన్నారంటే మరి ఎట్లా లెక్క ఇది? అర్థం కావాలి. నేనేది తొంభై శాతం మంది రైతులని వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి సన్నకారు చిన్నకారు అని చెప్పారు. మరి యాభై నాలుగు లక్షలు ఇక్కడ క్లియర్ గా లెక్కనే కనిపిస్తుంటే మాకు నలభై లక్షల అకౌంట్లే వచ్చినాయి, నలభై రెండు లక్షల అకౌంట్లే వచ్చినాయి అని తుమ్మలే చెప్తా ఉంటే మరి తుమ్మలకు తలకాయ గిట్ల ఖరాబ్ అయిందా? మరి ఈ ఇరవై లక్షల మందికి ఎగ్గొట్టే పని ఉందా? మరి ఏం చేస్తారు? అది తెలవాలి మనకి. ఇవాళ తెలుస్తుంది. ఇవాళ అట్లే ఇప్పుడు ఆయన అన్నమాట చూడు, అరే ఇంత క్లియర్ గా లెక్కలన్నీ కనిపిస్తా ఉంటే, ఇంతమంది రైతులు ఎదురు చూస్తా ఉంటే వీళ్ళు దాన్ని తమాషా కింద తీసుకుంటా ఉన్నారు. ఎంతసేపు ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం గదే చెప్తాం గట్లనే మాట్లాడతాం అంటే ఎట్లా? ఓ లెక్కాపత్రం ఉండాలి కదా.
మళ్ళీ నేనే తీసుకుంటా. రైతులు పెద్దగా పెరగరు. కానీ
రైతులు పెద్దగా పెరగరని చెప్తుండు.
ఇప్పటికి ఇరవై
నేనేమంటున్నా, మీకు అందరికీ కూడా తెలుసు, మనం ఇంతకు ముందు కూడా చూసినాం ఆ వార్త, అది కూడా చెప్పినాం మనము. పది లక్షల పాస్బుక్లు పెరిగినాయని చెప్పారు. పది లక్షల పాస్బుక్లు ఎట్లా పెరుగుతాయి? రకరకాల కారణాల చేత. పిల్లలు పెరిగితే ట్రాన్స్ఫర్స్ చేసుకున్న వాళ్ళు కొంతమంది, అన్నదమ్ములు విడిపోతే పెరిగినాయి కొంతమంది, దాంతోపాటు దాంతోపాటు రైతు బంధు రైతు బీమా అని చెప్పి చెప్పారు కాబట్టి ఈ రైతు బంధుకు స్లాబ్ పెడతారంటే కొంతమంది భూమి తగ్గించుకున్న వాళ్ళు అట్లా ఉంటే, ఇంకా కొంతమంది రైతు బీమా కోసం ఒక్క గుంట ఉన్నా సరే వాని మీద అని చెప్పి పాస్బుక్ చేయించారు. సో పాస్బుక్ ఆధారంగా తీసుకుంటేనే కదా రైతుల లెక్క తేలుతుంది. మరి వీళ్ళు చెప్పేదేమో తక్కువ చెప్తున్నారు, రైతులు పెరగలేదు అని చెప్తా ఉన్నాడు. నేను చూడండి,
ఇరవై రెండు లక్షలు ఇచ్చాం.
గత ప్రభుత్వానికి అరవై వేల కోట్లు ఇప్పుడు చెప్తారు.
గత ప్రభుత్వం ఇచ్చింది నలభై లక్షలే, ఇచ్చింది ఇరవై లక్షలే. గత ప్రభుత్వం రుణమాఫీలో లక్ష రూపాయలు వాళ్ళు ఇచ్చింది. అప్పుడు కూడా నలభై లక్షల మంది రైతులే. ఇప్పుడు నలభై రెండు లక్షలు అయ్యారు. ఇప్పుడు నేను సంవత్సరం అప్పు తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసి కట్టి మళ్ళీ నేనే తీసుకుంటా. రైతులు పెద్దగా పెరగరు, కానీ రెండు లక్షలు పెరిగారు. పోయిన ప్రభుత్వంలో ఉన్న ఖాతాలు నలభై లక్షలు, ఇప్పుడు వచ్చిన ఖాతాలు నలభై రెండు లక్షలు.
సో ఈ నలభై రెండు లక్షలకి మీరు ఈ రెండు లక్షల రూపాయలు వేస్తా ఉంటున్నారు. అంటే ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు ఉంటే యాభై వేలు వాళ్ళు కట్టుకుంటే మిగతా రెండు లక్షలు
అంటే రుణ విముక్తులు కావాలంటే అతను యాభై వేలు కట్టకపోతే మళ్ళీ అతను కొత్త
అబ్బో శుద్ధపూస
రైతు క్షేమం కోసం పెట్టి
రైతు క్షేమమాట.
యాభై వేలు ఉంటే యాభై వేలు వాళ్ళు
రుణ విముక్తులు కావాలంటే రైతు క్షేమం కోసమే చెప్తా ఉన్నాం కాబట్టి రైతు కట్టుకోవాలి, ఎక్స్ట్రా అమౌంట్ కట్టుకోవాలి. ఈయన చెప్తున్నాడు ఇక మనకి, ఈయన వ్యవసాయం నేర్పుతుండు మనకి. ఇగో
కట్టుకుంటే మిగతా రెండు లక్షలు.
అంటే రుణ విముక్తులు కావాలంటే అతను యాభై వేలు కట్టకపోతే మళ్ళీ అతను కొత్త లోన్ రాదు. నేను రెండు లక్షలు ఇచ్చినా కూడా అతనికి రెన్యువల్ కాదు, మళ్ళీ కొత్త అప్పు రాదు.
అయ్యో తెలియదు మాకు, అయ్యో మనకు తెలియదు అది. ఈయన చెప్పాలి, ఈయన చెప్పేదాకా మనకు ఎరకలేదు, మనం గతంలో ఏనాడు తెచ్చుకోలేదు. లోన్ ఇయ్యాల కొత్తగా కొత్తగా తుమ్మల నాగేశ్వరరావు మంత్రి దగ్గర లోన్లు తెచ్చుకుంటున్నాం. మనకు అంతకంటే ముందు లోన్లు తెచ్చుకున్న మొఖాల మనవి రైతులై. ఈయన చెప్పాలి ఇప్పుడు మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలంటే, మళ్ళీ లోన్ తెచ్చుకోవాలంటే అది మేము కట్టుకుంటాం స్వామి, నువ్వు వేసేదేదో ఏమని అడుగుతా ఉన్నాం కదా, అది మాకు తెలుసా. అది నువ్వు మొదలు మాత్రం కట్టించుడు కాదు, మొదలు నువ్వే ఫస్ట్. ఇంతమంది రైతులని నువ్వు నమ్మనప్పుడు నిన్ను మేమెట్లా నమ్ముతామా? దొంగ మాటలు చెప్తా ఉన్నావు, ఒకసారి ఒక మాట, ఒకసారి ఒక మాట. రాష్ట్రంలో ఉన్న ఇరవై రెండు లక్షల మంది రైతులను నువ్వు నమ్మనప్పుడు, రెండు లక్షల మీద ఉన్న రైతులను నువ్వు నమ్మనప్పుడు, నువ్వు ఒక దొంగవని అంటా ఉన్నావు, నిన్నెట్లా నమ్మమంటావు?
ఒకనాడు కట్టు నేస్తా అని చెప్తావు, నీ ముఖ్యమంత్రి చెప్తాడు కట్టిన మరుక్షణం పడతాయని చెప్తాడు. కట్టి నెల్లాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు, ఇప్పటిదాకా పత్తా పత్తా లేదు. మీదికెళ్ళి ఇప్పుడు ఇప్పుడు మళ్ళా నేను చెప్పినప్పుడు కట్టున్రి వేస్తాం, ఎట్లా నమ్మమంటావు నిన్ను? మీరే ఒక్కటికి రెండు సార్లు డబల్ డబల్ మాటలు చెప్పి రెండు తలకాయల పాము లెక్క ఓసారి ఆ నాలుక ఓసారి ఈ నాలుకతో చెప్పినట్టు చెప్పిన మీరు మిమ్మల్ని మమ్మల్ని నమ్మనప్పుడు, మా రైతుల్ని నమ్మనప్పుడు మేము నిన్నెందుకు నమ్మాలి చెప్పు? ఇవాళ ఉండేటోని రేపు బీకటోని మంత్రివి ఎల్లకాలం ఉంటావా నువ్వు? రైతులు ఎల్లకాలం ఉంటారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? నీది ఎల్లకాలం ఉండే పదవా? ఇంకో నాలుగేళ్ల పదవి తుమ్మి తోడిపోయే ముక్కులు అసలు పదవి నీది, ఏం గ్యారంటీ ఉన్నది? ఇగో
రాదు. అయినప్పుడు ఆ కుటుంబం మళ్ళీ ముందుకు పోదు. అందుకని యాభై వేలు కట్టి నువ్వు రెండున్నర లక్షలు తీసుకో అప్పు.
అబ్బో కుటుంబం ముందుకు పోదట, ఆ కుటుంబాన్ని ముందరేస్తుండు, ఇట్లా తోస్తుండు ఈయననే.
కావాలంటే
తుమ్మల నాగేశ్వరరావు మన కుటుంబాన్ని తోస్తున్నాడు, లేకపోతే మనకు నడిపించుడు తెలియదు, మనకు అసలు ఆ సోయే లేదు మనకు. రైతులకు గంత ఆలోచన. తుమ్మల నాగేశ్వరరావు మనకు వ్యవసాయం నేర్పిండు, ఆ అన్ని నేర్పిండు, లోన్లు తీసుకుని నేర్పుతుండు, కట్టు నేర్పుతుండు మనకి. గట్లా
కావాలంటే ఇంకొక యాభై వేలు ఎక్కువ తీసుకో, అభ్యంతరం లేదు. కానీ నువ్వు ఆ అమౌంట్ కట్టకపోతే నీకు కొత్త లోన్ రాదు. రైతు క్షేమం కోసం
కట్టకపోతే రాదు అని నువ్వు బెదిరిస్తున్నావు, నువ్వు బెదిరిస్తున్నావు రైతులను, నువ్వు బెదిరిస్తున్నట్టుంది ఇది.
పెట్టిందే తప్పు, దానికి వేరేం లేదు.
ఆ schedule first schedule, second schedule.
Next month cabinet లో డిస్కస్ చేసి ఈ నెలలో ఈ కార్డుకి ఇస్తాం, ఈ నెలలో ఈ కార్డుకి ఇస్తాం. మా వెసులుబాటును బట్టి అది డేట్ ఇస్తాం. ఆ డేట్ లోపల ఆయన కట్టమంటాము. రెండున్నర లక్షల వరకు ఈ రోజు వరకు మీరు కట్టండి, మేము కడతామని చెప్తాం. రెండున్నర లక్షలు నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ లాస్ట్ మంత్ ఏదో టైం పెడితే ఆ టయానికి మేము ఆ అమౌంట్ ఆడ ఖాతాలో వేయాలి.
కానీ దీన్ని ఎందుకు సార్ మీరు ప్రచారం చేసుకోలేకపోతున్నారు? వాళ్ళు ఏమో
మీరు చేయకపోతే మేము
అయితే ఈయన ముచ్చట విన్నారు కదా, నేనేం చెప్తున్నా, ఫస్ట్ టైం చెప్పిండు ఇది రెండు నుంచి రెండున్నర లక్షలు, రెండున్నర నుంచి మూడు వరకు అనేది ఒక టైం అని ఫస్ట్ టైం చెప్పిండు. నేను అందుకే ఇగో నేను గతంలో కూడా నాకున్న సమాచారం మేరకు పక్కాగా మీకు అందించినా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఏది కూడా తెలవకుండా చెప్పలేదు, మిమ్మల్ని ఆగం చేయడానికి చెప్పలేదు. ఉన్నది ఉన్నట్టుగా నాకు అధికారులు చెప్పినా, ఎవరైనా చెప్తే ఆ సమాచారం ప్రకారంగా చెప్పినా, అధికారులు ఎట్లాంటి కసరత్తు చేస్తున్నారో కూడా చెప్పినా. ఒకేసారి కట్టమంటే వీళ్ళను బండకేసి కొడతారు, బొంద పెడతారని తెలుసు కాబట్టి ఒక్కసారి వద్దు సార్, రెండు నుంచి రెండు లక్షల నర వరకు కొంత ఒకసారి టైం ఇద్దాం, దానిపైన ఒకసారి టైం ఇద్దామని ఇట్లా టైం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో అది నేను గతంలోనే చెప్పినా, కావాలంటే నా పాత వీడియో ఇక్కడ ఉంది, నేను ముందే ఎక్స్ప్లెయిన్ చేసిన మీకు. నేను ఆయన చెప్పకముందే చెప్పిన, నేను అంతకంటే ఎక్కువ అని ఇప్పుడు పెడితే ఇగో ఇక్కడ చెప్పినా చూడండి, కొంతమంది అంటారు ఏ నరేషన్నకి ఏం తెలుసు అని అనుకోవచ్చు.
రైతులు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోరు, నాకు ఫోన్ చేయరు, నేను మాట్లాడ.
ఇగో
మీరు చేస్తారా చెయ్యరా? మీకు అసలు అయిపోయినరు. ఇక్కడ మన పాయింట్ ఫైవ్ అంటే రెండు లక్షల యాభై వేల టాపిక్.
ఇగో
మరి ఏ గైడ్ లైన్స్ ఇస్తారనేది వెయిట్ చేస్తా ఉన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మరి టూ ల్యాక్స్ అబోవ్ ఉన్నటువంటి రైతులకి ఎలాంటి గైడ్ లైన్స్ వస్తాయి?
ఇది
కట్టమనా కట్టొద్దనా? మనకున్న సమాచారం నేను చెప్తా. Two to two point five అంటే రెండు లక్షల యాభై వేల దాకా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ రెండు నుంచి రెండు లక్షల యాభై వేలు ఉన్న వాళ్ళకి ఒక నెల రోజులు టైం ఇచ్చే ఛాన్స్ ఉంటది. అట్లా
చెప్పిందా మొదలు చెప్పిందా
చెప్తున్నా నేను, ఇది పక్కాను కూడా కాదు, బట్ మనకున్న సమాచారం నేను ఆల్రెడీ కొంత అధికారులతో మాట్లాడున్నా కాబట్టి నాకు తెలిసిన కాడికి వీళ్ళకి ఒక నెల ఛాన్స్ ఇస్తారట. ఈ తర్వాత ఈ టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ దాకా ఉన్న వాళ్ళకి ఒక నెల ఛాన్స్ ఇస్తారట. ఇక్కడ నుంచి త్రీ పాయింట్ త్రీ లాక్స్ నుంచి కాబో ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఇంకొక నెల ఛాన్స్ ఇస్తారట. ఇందులో ఇది కూడా రైతు బంధు పడ్డాకనే మళ్ళా ఇది పెద్ద లింక్ ఉంది దానికి.
చూడుర్రి
రైతు బంధు పడకుండా ఇట్లా మనం పెడితే మా ఇయ్యాల మనని కొంపలు మునుగుతాయి మన అని చెప్పి అర్థం చేసుకున్నాక ప్రభుత్వం అనుకుంటుంది ఇట్లా ఇయ్యాలంటే ఈ రైతు బంధు వేయాలి మొదలని చెప్పి అనుకుంటా ఉంది. రైతు బంధు వేయాలంటే దీని విధి విధానాలు ఖరారు కావాలి. ఐదు ఎకరాలక ఏడు ఎకరాలక స్లాబ్ పెట్టాలి. ఈ స్లాబ్ పెట్టిన దాని ప్రకారంగా ఇక విధానాలు ఖరారు చేస్తే అప్పుడు ఈ అమౌంట్ పడాలి. ఒకటి ఈ అమౌంట్
చెప్పినా నేను, ఎందుకంటే రైతు బంధు వేయకుండా కనుక కట్టుమని పెడితే ఆగం చేస్తారు కాబట్టి, దాంతో పాటు భవిష్యత్తులో మళ్ళా ముఖం చూపియాలని పరిస్థితికి వస్తారు. అట్లే పంటలు కూడా ఇప్పుడు వచ్చే టైం కాదు కాబట్టి ఇప్పుడు వేయాలంటే ఎట్లా? అదే నేను చెప్పిన two to two point five lakh వరకు మధ్యలో పెడతారు. కానీ నేనేమంటా ఉన్నా అంటే ఇది పెట్టుండ్రి, నేను కోరుకుంటా ఉన్నా. వీరు ఇమీడియట్ గా చాలా మంది కట్టిన వాళ్ళు ఉన్నారు, వెయిట్ చేస్తా ఉన్న వాళ్ళు ఉన్నారు. సో రెండు నుంచి రెండున్నర లక్షల వరకు ఉంటే వాళ్ళు కట్టే వాళ్ళు రెడీ ఉంటే కట్టండి, కట్టించుకోండి. ఆ కట్టిన వాళ్ళకు ఉంటే తొందరగా చేసేయండి. కానీ అంతకంటే ఎక్కువ ఉండి మూడుండి నాలుగుండి ఐదుండి ఆరుండి నీ రెండు కోసం అని ఆరు తెమ్మంటే ఏడబోతాడు అనేది నేను అడుగుతా ఉన్నా. కట్టని వాళ్ళకు ఏదన్నా ఒక ఒక్క లోన్ అన్నా క్లియర్ చేసినట్టుగా, లేదా ఒక లోన్లకు పంపించి మిగిలిన అమౌంట్ కట్టుకోమంటే ఆ లోన్ అన్నా క్లియర్ చేస్తాడు. కానీ ఇంట్లో ఉన్న మొత్తం లోన్లు క్లియర్ చేయండి, మీకు ఆ రెండు లక్షలు వేస్తామంటే బిడ్డ కొడుక ఒక్కొక్కనికి ఉంటది, ఇక చూసుకోరు ఇక.